ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. PRC report వెంటనే అందజేయండి అంటూ దిశ వార్తాపత్రిక రావడం జరిగింది. వేతన సవరణ కమిటీ ఏర్పడి ఏడాది దాటిందని, ఇకనైనా ప్రభుత్వానికి నివేదికను వెంటనే అందించేయాలని తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం PRC కమిషన్ను కోరింది. ఈ మేరకు బుధవారం టీజీఓ అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు నేతృత్వంలోని ఉద్యోగుల బృందం PRC commission chairman శివశంకర్ను కలిసి వినతిపత్రం అందజేసింది. శివశంకర్ చైర్మన్గా కమిటీ ఏర్పాటు చేసిన క్రమంలో సీఎం రేవంత్ తాజాగా ఏప్రిల్ 2025 నుండి వేతన సవరణ అమలు చేస్తామని హామీ ఇచ్చారని, త్వరగా నివేదికను అందజేస్తే సర్కార్ అధ్యయనం చేసి అమలు చేయడానికి వీలు ఉంటుందని తెలిపారు. పెండింగ్లోని నాలుగు కరువు భత్యాలలో 2023 జనవరి 1, జూలై 1, 2023న ఇవ్వాల్సింది రెండు కరువు భత్యాలను వేతన స్థిరీకరణలో విలీనం చేసి మూల వేతనానికి 40% ఫిట్మెంట్ కలిపి PRC అమలు చేయడానికి అనువుగా సిఫార్సులు ఇచ్చారని వారు కోరడం జరిగింది.